సేవామందిర్ సంస్థ స్వయముపాధి కోరుకునేవారికి శుభవార్తను ప్రకటించింది. సేవామందిర్ సంస్థ ప్రాంగణంలో వృత్తి విద్యా నైపుణ్య శిక్షణ కార్యక్రమాలు 2025 నుండి 26 సంవత్సరానికి గాను జూలై నుంచి బ్యాచ్ల వారీగా ప్రారంభం అవుతున్నాయి. ఈ శిక్షణ పూర్తి చేసుకున్నవారికి కేంద్ర ప్రభుత్వం ఎంఎస్ఎంఈ సర్టిఫికేట్తో పాటు సొంత పరిశ్రమ స్థాపనకు అవసరమైన సహాయాన్ని అందిస్తారు. ఈ శిక్షణలో టైలరింగ్, ఎంబ్రాయిడరీ, రెడీమేడ్ గార్మెంట్స్ తయారీ, స్పైసెస్, మసాలా పౌడర్స్ తయారీ, పండ్లు, కూరగాయల ప్రాసెసింగ్, హెర్బల్ షాంపూ పౌడర్ల తయారీ, బ్యూటీషియన్ కోర్స్, బేకరీ ఐటమ్స్, స్వీట్లు తయారీ, శానిటరీ న్యాప్కిన్స్ తయారీ, ఎలక్ట్రీషియన్ ట్రైనింగ్, ప్లంబర్ ట్రైనింగ్ వంటి కోర్సులు ఉంటాయి. ఈ శిక్షణ తీసుకోవాలనుకునేవారు వెంటనే తమ పేర్లను నమోదు చేసుకోవాలి. ఈ శిక్షణకు 18 నుంచి 55 సంవత్సరాల లోపు వయస్సు ఉన్న స్త్రీ, పురుషులు అర్హులు. విద్యార్హత అవసరం లేదు. దరఖాస్తుకు ఆధార్ కార్డు, రేషన్ కార్డు, కుల ధృవీకరణ పత్రం, పాస్పోర్ట్ సైజు ఫోటో అవసరం. మరిన్ని వివరాల కోసం 7989110294 లేదా 9392492324 నంబర్లను సంప్రదించవచ్చు. శిక్షణ ఇచ్చే చిరునామా: సేవామందిర్ సంస్థ ప్రాంగణం, సేవామందిరం, పరిగి మండలం, శ్రీ సత్యసాయి జిల్లా.